ఈ భూమి మీద దేవతా వృక్షాలు ఎన్నో ఉన్నాయి. కానీ అన్నింటిలో కల్లా కూడా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి లక్ష్మీదేవి రూపమైనటువంటి ఒకే ఒక్క మొక్క ఈ భూమి మీద ఉంది. ఆ మొక్క ప్రతి ఒక్కరము కూడా ప్రతిరోజు కూడా చూస్తూనే ఉంటాము, మనకు అందుబాటులోనే ఉంటుంది. కాకపోతే ఆ మొక్క గురించి మనం పెద్దగా పట్టించుకోము. కానీ ఆ మొక్క ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉన్నట్లే. నాలుగు దిక్కుల నుంచి డబ్బు దూసుకురావటానికి, ధనం ప్రవాహంలాగా తీసుకురావటానికి ఈ మొక్క అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ మొక్కను మన పూర్వీకులు పెరట్లో పెంచుకుంటూ ఉండేవారు. ఈ మొక్క యొక్క పువ్వులు, ఆకులు అన్నీ కూడా మనకు ఎంతో బాగా ఉపయోగపడతాయి. అంటే ఆరోగ్యపరంగా, పూజలకు, పరిహారాల పరంగా ఇలా ప్రతి ఒక్కటి కూడా ఎంతో దివ్య శక్తులను కలిగి ఉంటాయి. కాబట్టి ఈ మొక్కను ఎక్కడ దొరికినా కూడా అస్సలు వదిలిపెట్టకండి. ఎందుకంటే కేవలం 24 గంటల్లోనే మీ యొక్క తలరాతను అలాగే మీ యొక్క జాతకాన్ని మార్చేటటువంటి శక్తి ఈ మొక్కకు పుష్కలంగా ఉంది. ఎక్కడ ఉన్నా సరే ధనాన్ని దూసుకు వచ్చేలాగా మీ దగ్గరకు తీసుకురావటానికి ఈ మొక్క చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే కటిక పేదవాడిని సైతం కుబేరుడిగా మార్చేటటువంటి శక్తి కేవలం ఈ మొక్కకు ఉంది అని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి ఇప్పటికైనా సరే మీ ఇంట్లో ఈ మొక్క ఉంటే పర్వాలేదు, లేదంటే తప్పక తీసుకొచ్చుకొని మీ ఇంట్లో మీ యొక్క పెరట్లో నాటుకొని పెంచుకునేటటువంటి ప్రయత్నం చేయండి. అలా చేయటం వలన మీ యొక్క సుడి తిరుగుతుందని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. మనమేంటంటే భూమి మీద వచ్చేటప్పటికి ఎన్నో రకాలైనటువంటి మొక్కలను చూస్తూ ఉంటాము. ప్రతి మొక్కకు కూడా ఒక్కొక్క విశిష్టత అనేది ఉంటుంది. కానీ అన్ని రకాల మొక్కల్లో కల్లా కూడా ఈ మొక్కకి ఏంటంటే అతేంద్రియ శక్తులను ఎక్కువగా కూడుకొని ఉంటుంది. అన్ని వృక్షాలలో కల్లా కూడా అంటే దేవతా వృక్షాలన్నింటిలో కూడా ఇంకా ఎక్కువ శక్తి కలిగినటువంటి శక్తి ఈ మొక్కకు అనేది పుష్కలంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ పువ్వులతో పూజ చేసిన, అలాగే ఈ ఆకులతో మనం పరిహారం చేసుకున్నా కూడా ఆ తల్లి యొక్క అనుగ్రహంతో అష్టదరిద్రాలన్నీ కూడా పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అన్ని రకాల పుష్పాలతో మనం పూజ చేసినటువంటి దానికన్నా కూడా ఈ పుష్పాలతో పూజ చేసినటువంటి ప్రతిఫలం అనేది మనకు బాగా దక్కుతుంది. వెంటనే మన యొక్క సమస్యలు, కష్టాలు, దరిద్ర బాధలు, ఇంటి పరంగా ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మన కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. మరి ఆ మొక్క ఏమిటో తెలుసుకునేటటువంటి సమయం ఇప్పుడు వచ్చేసింది. ఆ మొక్క మరి ఏదో కాదండి, సాక్షాత్తు మందార చెట్టు. మందార చెట్టు దేవతా వృక్షము. దేవతా వృక్షాలన్నింటికన్నా కూడా మించినటువంటి శక్తి ఈ మందార చెట్టుకు పుష్కలంగా ఉంది. ఇది ప్రతి ఒక్కరం కూడా పెరట్లో చూస్తూ ఉంటాము. మనకి పూర్వీకులు కానివ్వండి, లేదా మనకు వెనకమాల ఉన్నటువంటి పెద్దవారు కానివ్వండి, అమ్మమ్మలు, తాతయ్యలు, అలాగే పల్లెటూరుల్లో మనం గమనించినట్లయితే ఇంటింటికి కూడా ఒక మందార చెట్టు అనేది ఉంటుందన్నమాట. అంటే మనం నేలలో చక్కగా పాతికొని ఆ చెట్టు ఏంటంటే పెద్ద చెట్టులాగా ఎదుగుతూ ఉంటుందన్నమాట. మహావృక్షంలాగా ఎదుగుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. అలాగా ఏ ఇంట్లో అయితే మందార చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని మరీ కూర్చుంటుందన్నమాట. ఆ ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. నాలుగు దిక్కుల నుంచి ధనం ప్రవాహంలాగా రావటానికి ఈ చెట్టు అనేది బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఈ మందార చెట్టు ఏంటంటే మనకున్నటువంటి కష్టాలను, సమస్యలను చిటికలో తీసేస్తుంది. ఈ మందార చెట్టుల్లో అంటే మందార పుష్పాలు అనేవి ఎన్నో రంగులతో ఉంటాయండి. ఎరుపు రంగు, ముద్ద మందారము, పసుపు రంగు, ఆకుపచ్చ రంగు, పింక్ కలరు, ఇలాగా ఎన్నో రంగురంగులైనటువంటి పుష్పాలతో ఈ మందార వృక్షాలు అనేవి మనకు దొరుకుతూ ఉంటాయి. మనకేంటంటే పల్లెటూరుల్లో అయితే మనకు చక్కగా పెద్ద పెద్ద స్థలాలు ఉంటాయి కాబట్టి భూమిలో చక్కగా ఈ మొక్కను పెంచుకోవచ్చు. కానీ మనకు సిటీస్లో ఏంటంటే అంత పెద్ద ఖాళీ స్థలాలు అనేవి ఉండవు కాబట్టి ఈ మొక్కలను మనం కుండీలలో లేదా చిన్న చిన్న రమ్ముల్లో ఇలాంటి వాటిలోనైనా సరే నల్లమట్టిని పోసుకొని ఈ మొక్కను పెంచుకోవచ్చు. అలా పెంచుకున్నా కూడా మనకు మంచిగా పువ్వులు పూసే అవకాశం అనేది ఉంటుంది. ఏ ఇంట్లో అయితే మందార చెట్టుకు ఎక్కువగా పువ్వులు పూస్తూ ఉంటాయో ఆ ఇంట్లో సంపాదన అనేది అలా అంచనా వేయొచ్చు అనమాట. ఎన్ని ఎక్కువగా పుష్పాలు పూస్తూ ఉంటుంటే ఆ ఇంట్లో సంపాదన కూడా అంత బాగా ఉంటుంది. ఆ ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. ఆ ఇంట్లో వారు మంచిగా త్వరలోనే కోటేశ్వరులు అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంది. వారికి సంపద పరంగా నాలుగు దిక్కుల నుంచి కలిసి వచ్చే అవకాశాలు అనేవి ఉన్నాయి అని చెప్పేసి ఇట్లా ఎన్నో రకాలుగా మనం తెలుసుకోవచ్చు అన్నమాట. మందార చెట్టును మనం కుడివైపు పెంచుకోవటం వలన ఆర్థికంగా బాగా ఎదగగలుగుతాము. అలాగే ఈ మందార చెట్టుకు ఉండేటటువంటి ఆకులు, పువ్వులు, మొగ్గలు అన్నీ కూడా ఎంతో పవిత్రమైనవి, ఎంతో శక్తివంతమైనవి. మందార ఆకులను మనం చక్కగా అంటే పేస్ట్ లాగా చేసుకొని తలకు పట్టించుకోవటం వలన ఏంటంటే చాలామంది కూడా జుట్టు రాలిపోయేటటువంటి సమస్యతో, చుండ్రు సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి హెయిర్ ప్యాక్ లాగా వేసుకోవటం వలన జుట్టు పెరుగుదలకు ఈ మందార ఆకులు అనేవి చాలా చాలా శక్తివంతంగా ఉపయోగపడుతూ ఉంటాయి. అలాగే మందార పువ్వులతో మనం టీ లాగా, కషాయం లాగా కాచుకొని తాగినట్లయితే బరువు తగ్గటంలో, అలాగే ఏదన్నా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా పోవటానికి ఈ మందార టీ అనేవి చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటాయన్నమాట. ఇలా మందార మొక్క వల్ల ఇందులో ఉండేటటువంటి ఆకులు, పువ్వులు అన్నీ కూడా ఆయుర్వేద పరంగా అలాగే మనకు పరిహార పరంగా కూడా ఎంతో శక్తివంతంగా ఉపయోగపడతాయి. అన్ని రకాల పుష్పాలు ఉన్నప్పటికీ కూడా మందార పుష్పాలతో మనం స్వామివారికి అంటే లక్ష్మీదేవికి, దేవతలకు, దేవుళ్లకు మనం పూజలు గనక చేసినట్లయితే మనం చేసేటటువంటి పూజ అనేది ఎంతో శక్తివంతంగా మారుతుంది.
ఆ పూజ వెంటనే దైవానికి నివేదన చేయబడుతుంది, దైవానికి వెంటనే చేరుతుంది. అలా మందార పువ్వులతో మనం పూజ చేయటం వలన మన యొక్క సమస్య నుంచి, బాధ నుంచి తేలికగా బయటపడగలుగుతాము. దారి దొరకని ప్రశ్నలకు కూడా మంచి దారి దొరకటానికి, మన సమస్య నుంచి వెంటనే పరిష్కారం రావటానికి, అప్పుల బాధలను తీర్చుకోవటానికి, కష్టాలను తొలగించుకోవటానికి ఈ మందార పుష్పాలతో చేసేటటువంటి పూజ అనేది ఎంతో శక్తివంతంగా ఉపయోగపడుతుంది. చాలామందిని మనం గమనించినట్లయితే ఈ రోజుల్లో ఎంత కష్టపడి సంపాదిస్తున్నా కూడా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లేకుండా చాలా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అంటే వచ్చేటటువంటిది రూపాయి అయితే ఖర్చులేమో 4 రూపాయలు, అంటే చేసే సంపాదన అనేది సరిపోక ఇంకా అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి. ఇలాగా కుటుంబంలో ఏంటంటే మనశ్శాంతి లేకుండా భార్యాభర్తల మధ్య కలహాలతోటి కనీసం పిల్లల యొక్క చిన్న చిన్న అవసరాలను కూడా తీర్చలేక, వారికి మంచి భవిష్యత్తుని ఇవ్వలేక చాలా బాధపడిపోతూ ఉంటారు. ఎంత కష్టం చేసినా కూడా కష్టానికి తగినటువంటి ప్రతిఫలం రాక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కలుసుబాటు అనేది చాలా తక్కువగా ఉంటుంది. అలాగే కొంతమందికి ఏంటంటే ఉద్యోగం ఎంత చదివినా కూడా ఉద్యోగం అనేది దొరకదు. అంటే ఒకవేళ దొరికినా కూడా అందులో వారికి నచ్చే విధంగా ఉద్యోగం అనేది రాదు. చాలా తక్కువ శాలరీస్ తోటి ఇలా ఏంటంటే చాలీ చాలకుండా వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళ యొక్క బ్రతుకును సాగిస్తూ ఉంటారనమాట. అలా కాకుండా మంచిగా ఉద్యోగపరంగా కలిసి రావాలి, మంచిగా సంపాదించుకోవాలి, మంచిగా సెటిల్ అవ్వాలి, లేదా గవర్నమెంట్ ఉద్యోగం అనేది రావాలి. కొంతమందికి వివాహం వయసు వచ్చినప్పటికీ కూడా యుక్త వయసు దాటుతున్నా కూడా వివాహం కాక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలాంటి వారికి కూడా మంచిగా వివాహం జరగాలి. కొంతమందికి సంతానం లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి సంతానం కలగాలి. కొంతమందికి ఆరోగ్యం అనేది అస్సలు బాగోదు, ఎప్పుడూ కూడా అనారోగ్య సమస్యలు వెంట పడుతూ ఉంటాయి. అలాంటి ఆరోగ్యం కూడా మనకు కుదుట పడాలి, మనం స్థిమితంగా ఉండాలి, మనశ్శాంతి కలగాలి. ఇంటి పరంగా ఏదన్నా దోషాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోవాలి, శత్రు బాధలు నశించిపోవాలి అని చెప్పేసి ఇట్లా మీకు ఏదన్నా అప్పుల బాధలు ఉన్నా, ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని అనుకున్నా, లేదా ఒక మంచి బండి కొనుక్కోవాలి, ఒక కారు కొనుక్కోవాలి, సొంతింటి కల అనేది నెరవేర్చుకోవాలి, మాకంటూ ఒక సొంత ఇల్లు అయినా ఉండాలి, అద్దె ఇళ్లల్లో ఎంత ఉన్నప్పటికీ కూడా అవి మనకు కావు అని చెప్పేసి ఎంతగానో ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలాంటి వారందరికీ కూడా ఈ మందార మొగ్గలతో చేసేటటువంటి పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే మనం చెట్టుకు విచ్చినటువంటి మందార పుష్పాల కన్నా కూడా మందార చెట్టుకు ఉండేటటువంటి మొగ్గలకు ఇంకా శక్తి అనేది రెట్టింపుగా ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి మొగ్గలతోటి మనం ఈ పరిహారం అనేది చేయాల్సి ఉంటుంది. ఇలా చేయటం వలన ఏంటంటే మీ యొక్క సమస్య అనేది వెంటనే తీరిపోయి 24 గంటల్లోనే మీ జాతకం అనేది మారిపోయి డబ్బు అనేది, ధనం అనేది ప్రవాహంలాగా వచ్చి పడుతుంది. ఇక్కడ మనం మందార మొగ్గలే ఎందుకు తీసుకోవాలి అని అంటే, మందార మొగ్గలకు మందార పుష్పాల కన్నా కూడా, అంటే విచ్చిన దానికన్నా కూడా శక్తి అనేది ఎక్కువగా కలిగి ఉంటుందన్నమాట. కాబట్టి మందార మొగ్గకు మన యొక్క సమస్యను తీసేటటువంటి శక్తి వెంటనే ఉంటుందన్నమాట. కాబట్టి ఇక్కడ ఈ మందార మొగ్గలను మాత్రమే మనం తీసుకోవాలి. మందార మొగ్గలు అంటే అందులో మనకు మరీ చిన్నవిగా ఉంటాయండి, లేత మొగ్గలు, అలాంటివి పనికిరావు. మనకి మరీ చిన్నవిగా ఉన్నవి కాకుండా లేదా మరీ విచ్చినటువంటి పుష్పం కాకుండా మనకు ముదురు ఎరుపు రంగులో ఉండేటటువంటి మొగ్గలు అనేవి ఈ పరిహారానికి తీసుకోవాల్సి అనేది ఉంటుందన్నమాట. ఇలా చేయటం వలన ఏంటంటే మన జీవిత పరంగా ఎదుగుదల లేకుండా, జీవిత పరంగా ఏదో అడ్డంకులు, ఏదో ఒక మనశ్శాంతి అనేది లోపము, ఇలాగ ఎన్నో రకాలుగా మన యొక్క ఆశలకు హద్దులు అనేవి పడుతూ ఉంటాయి. అలాంటి వాటన్నింటినీ కూడా తీసేయటానికి ఈ మందార మొగ్గలతో చేసే పరిహారం అనేది చాలా బాగా అద్భుతంగా సిద్ధిస్తుంది అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. ఈ మందార మొక్కను ఇంగ్లీష్లో hibiscusplant అని కూడా ఇట్లా ఎన్నో రకాలైనటువంటి పేర్లతో పిలుస్తూ ఉంటారు. కాబట్టి మీరేంటంటే మీ ఇంట్లో ఉన్నా పర్వాలేదు, లేదా మీకు అందుబాటులో లేకపోతే మీ పక్కిళ్ళ వాళ్ళ దగ్గరైనా సరే మందార మొగ్గలు అనేవి కోసుకొచ్చుకోండి. ఈ పరిహారం ఎప్పుడు చేయాలి అని అంటే ఆదివారము, అలాగే మంగళవారము, అలాగే అమావాస్య, పౌర్ణమి తిథుల్లో మనం చేసుకున్నట్లయితే ఈ పరిహారం అనేది అద్భుతంగా సిద్ధిస్తుంది. మనకి ఈ మందార పుష్పాలతోటి అంటే ఆంజనేయ స్వామికి పూజ చేసినా కూడా మనకు ధనప్రాప్తి అనేది బాగా కలుగుతుందన్నమాట. అంటే మనకున్నటువంటి సమస్యలు, దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ మందార పుష్పాలు మనకు ఎరుపు రంగులో ఉంటాయి కాబట్టి నరదిష్టిని తొలగించేటటువంటి శక్తి కూడా అద్భుతంగా ఉంటుంది. అంటే మనకు ఎన్నో రంగుల మందార పుష్పాలు ఉన్నప్పటికీ కూడా మనకు ఎరుపు రంగులో ఉండేటటువంటి మందార పుష్పాలతో చేసేటటువంటి పరిహారం అనేది చాలా బాగా సిద్ధిస్తుందని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. ఈ పరిహారానికి వచ్చేటప్పటికి 5 మందార మొగ్గలు కావాలండి. అవి తీసుకొని ఒక ఎరుపు రంగు క్లాత్ తీసుకొని అందులో ఒక ఎడమ చేత్తో ఒక గుప్పెడు ఉప్పు, చిటికెడంత పసుపు, కుంకుమ, కొంచెం కర్పూరం పొడి వేసేసి ఇవన్నీ కూడా ఒక మూటలాగా కట్టాలి. ఇక్కడ మనం గమనించినట్లయితే ఎరుపు రంగు వస్త్రాన్నే ఎందుకు తీసుకోవాలి అనంటే ఎరుపు అనేది నరదిష్టిని తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎరుపు అనేది లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రంగుగా మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది.
చెడును తీసేసి మంచిని తెచ్చిపెట్టడానికి ఈ ఎరుపు రంగు వస్త్రం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు ఒక చిన్న కర్చీ పైన ఒక రవిక ముక్కైనా తీసుకొని చక్కగా ఇందులో ఈ 5 మందార మొగ్గలు, అలాగే చిటికెడంత పసుపు కుంకుమ. పసుపు కుంకుమలు ఏంటంటే మనకు పవిత్రకరమైనవి, మంగళకరమైనవి. వీటితో పాటుగా కర్పూరం పొడి. మనం ఏంటంటే ఎంత పూజ చేసినా సరే చివరిలో కర్పూరంతో హారతి ఇచ్చినప్పుడే ఆ పూజకై అనేది పరిపూర్ణమవుతుంది, నిండుతనం అనేది వస్తుంది. ఇక్కడ మొగ్గలు వచ్చేటప్పటికి 5 మొగ్గలే, ఎందుకంటే 5 అంటే అదృష్ట సంఖ్య. మందార మొగ్గలు 5 అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. 5 అనే సంఖ్యకు సంఖ్యాశాస్త్రంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. కాబట్టి 5 మందార మొగ్గలు తీసుకొని వీటన్నింటినీ కూడా ఒక మూటలాగా కట్టేసి ఈ మూటను మీరేం చేస్తారంటే మీకు అంటే వ్యాపారం చేసుకుంటూ ఉంటారు కదా, గల్లా పెట్టి ఉంటుంది. ఆ గల్లా పెట్టెలో ఈ మూటను పెట్టుకోవటం వలన మీకు జనాకర్షణ బాగా పెరుగుతుంది. అలాగే మీ ఇంటి లోపల కూడా బీరువాలో పెట్టుకోవటం వలన ఏంటి అంటే మీకు డబ్బు అనేది ఎంతసేపటికి బీరువాలో నుంచి తీయటమే కాకుండా బీరువా నిండా డబ్బు అనేది, ఒక్క మాటలో చెప్పాలంటే మన బీరువా అంతా కూడా తృప్తిగా ఖాళీ లేనంతగా డబ్బుతో నిండిపోవాలి. అలాగే బంగారంతో నిండిపోవాలి. మనం బంగారం కొంటూ ఉండాలి, మనం మంచిగా ఎదగాలి, డబ్బు అనేది బాగా ఆకర్షించాలి అని అంటే ఈ మూటను మీరు బీరువాలో డబ్బు పెట్టుకునే చోట పెట్టినట్లయితే డబ్బును విపరీతంగా ఆకర్షిస్తుందన్నమాట. కాబట్టి చక్కగా ఈ మూటను మీ యొక్క గల్లా పెట్టెలో కానివ్వండి, వ్యాపార స్థలంలో అయితే లేదా ఇంట్లో అయితే మీ బీరువాలో కానివ్వండి పెట్టుకోండి. ఇలా చేయటం వలన మీకు చేతి నిండా కూడా డబ్బు అనేది ఎప్పుడూ ఉంటుంది. మీరు ఊహకే అందనటువంటి ధనాన్ని చూసి సంతోషపడటం అనేది జరుగుతుంది. మీకు ఏదైతే కోరికలైతే ఉంటాయో అలాంటి కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులన్నింటినీ కూడా ఈ మూట గ్రహించేసి నాలుగు దిక్కుల నుంచి కూడా ధనాన్ని ఆకర్షించడానికి ఈ మూట అనేది బాగా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకొని మీ సమస్య నుంచి బయటపడండి. అలాగే మందార మొగ్గలు ఉంటాయి కదా, అదే మొగ్గలతోటి మళ్ళీ ఇంకొక చిన్న పరిహారం ఏంటంటే మీరు మందార మొగ్గలను రాత్రి సమయంలో కోసుకొని మీరు చక్కగా ఒక నీటిలో, ఒక గ్లాసుడి నీటిలో కానీ లేదా ఒక చెంబుడు నీటిలో కానీ ఆ మందార మొగ్గలను వేసేసి అలాంటి నీటిలో విచ్చినటువంటి ఆ మందార పుష్పాలతోటి, అంటే తెల్లవారేసరికి చక్కగా విచ్చుతాయి, అలాంటి మందార పుష్పాలతోటి మీరు గనక పూజ చేసినట్లయితే ఆ లక్ష్మీదేవి తల్లి సాక్షాత్తు కోట్ల రూపాయలతో మీ ఇంట అడుగు పెడుతుంది. అలాగే ఆ నీటిని మళ్ళీ మీరు అంటే కాస్తంత పసుపు వేసి మీ యొక్క గుమ్మాల దగ్గర ఇంటి లోపల కూడా చల్లుకున్నట్లయితే మీ ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. అలాగే మందార చెట్టుకు కూడా ప్రతిరోజు రాగి చెంబుతో మీరు నీటిని సమర్పించడం వలన చాలా చాలా మంచి జరుగుతుంది, ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది.
ఇలా మందార మొగ్గలతోటి చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా ఎంతో శక్తివంతమైన రెట్టింపు ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకొని మీ యొక్క ధన సమస్య నుంచి కేవలం 24 గంటల్లో మీ సమస్యల నుంచి బయటపడి మీకు ధనాకర్షణ చూసి మీరే ఆశ్చర్యపోతారని చెప్పేసి చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి చక్కగా మందార మొగ్గలతో ఈ పరిహారాలు అనేవి చేసేసుకోండి. ఖర్చు లేని పరిహారాలు, అలాగే మన యొక్క సంపాదనను రెట్టింపు చేసేటటువంటి పరిహారాలు, మన చేత్తో మనం చేసుకునే పరిహారాలకు దోష నివారణ అనేది వెంటనే జరిగి మనకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి చక్కగా రహస్యంగా ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇలా చేశామని చెప్పేసి ఎవ్వరికీ కూడా చెప్పవద్దు. అలా చెబితే ఆ మాట రూపంలో పవర్ అంతా కూడా వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి ఎవ్వరికీ చెప్పకుండా రహస్యంగా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేస్తే వారికి కూడా హెల్ప్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ఈ కోట్ల రూపాయల కన్నా కూడా విలువైనటువంటి ఈ పరిహారాన్ని చేసుకొని చక్కగా మీ జీవితంలోకి ఆ తల్లి కోట్ల రూపాయలతో అడుగు పెట్టుకునేటటువంటి అదృష్టాన్ని సొంతం చేసుకుంటారని కోరుకుంటూ, దీనితో పాటుగా మీ యొక్క ప్రతి కష్టాన్ని సమస్య నుంచి కూడా బయటపడి మీ యొక్క కోరికలన్నీ కూడా నెరవేర్చుకునేలాగా చేసుకుంటారని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ మూట వచ్చేటప్పటికి మీ యొక్క అంటే బీరువాలో కానివ్వండి, గల్లా పెట్టెలో కానివ్వండి, 5 రోజులు గట్టిగా ఉంచుకోండి. 5 రోజుల తర్వాత అందులో ఉన్నటువంటి మందార మొగ్గలు ఏదైనా వడబడిపోయినట్లు ఉంటే అవన్నీ కూడా తీసేసి ఏదైనా పారే నీళ్ళల్లో పడేసేసి మళ్ళీ కావాలంటే చక్కగా ఈ పరిహారం అనేది మీరు చేసుకోవచ్చు. ఇలా చేయటం వలన ఎప్పటికప్పుడు మీకు ధనాకర్షణ అనేది బాగా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం చెప్పినటువంటి రోజుల్లో ఈ పరిహారం అనేది చక్కగా చేసేసుకోండి. ఇలా మీరు ఎప్పుడైనా మనం చెప్పినటువంటి రోజుల్లో చేసుకోవచ్చు. అర్థమైంది కదండి. ఒక్క లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.